Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు యానాం కురసాంపేట శ్మశాన వాటికను ప్రభుత్వ అధికారులతో కలిసి వెళ్లి పరిశీలించారు. Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు యానాం కురసాంపేట శ్మశాన వాటికను ప్రభుత్వ అధికారులతో కలిసి వెళ్లి పరిశీలించారు. యానాం ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన చర్యలు తీసుకుంటానని, ప్రజలకు కావాల్సిన ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వ అధికారులకు సూచించారు.
హలో హలో, ఏమ్మా ఏం చేస్తుంటాడు?
8 lakhs ఉంది సార్.
8 lakhs.
8 lakhs ఉంది సార్ మన దగ్గర.
ఎంతెంత ఉన్నాయి ఒకటి?
ఒకటి 3 lakhs చెప్తున్నాను, 2.8 నుంచి ఉందండి. అంటే వెయిట్ని బట్టి వస్తుంది సార్. 500 kgs అయితే 2 lakhs వస్తుందండి. మరి లైట్ వెయిట్ అయితే ఇలా ఇరిగిపోతాయేమో అని చెప్పి హెవీ వెళ్తే
ఇది ఏంటి? ఈ వెయిట్ ఏంటి?
ఇదే సార్.
కాదు, ఇప్పుడు మనం దీనికంటే ఇంకా హెవీ.
కొంచెం స్ట్రాంగ్గా ఉండేలా సార్.
దేనిలో కడితే ఉన్నవారు సార్,
చేస్తారు
ఉండదు మొత్తం నేలమట్టం చేసి బూడిద ఎత్తిస్తుంది.
దేనిలో కడితే ఉన్నవారు కదలే మరి పేట్లు కూడా పట్టిపోతున్నారు కదా.
దాన్ని చూడొచ్చు, 3 సరిపోతుందంటే 3, 2 సరిపోతుందంటే 2. డ్యామేజెస్ అలాంటివి చేయించేయండి మొత్తం. దాన్ని ట్రీట్మెంట్ పెట్టి అడిగాము, మళ్ళీ నేను జీతం ఇస్తాను రమ్మని చెప్పేసి అన్నాం, వాడు రాలేదు. కాదు, ఉన్నాయి కూడా పక్కన పెట్టేసి చేసుకెళ్తాడు. ఇది డ్యామేజెస్లు కానీ డ్యామేజ్ చేయకుండా మేము పెయింట్ అవసరం అయితే పెయింట్ అయినా ఆగిపోను తప్ప కంప్లీట్గా మీరు ఏదో ఎలాగని కాకుండా దానికి కొంచెం ట్రీట్మెంట్ చేసేలాగే చేసుకోవచ్చు. ఇది ఇంకా ఎంతైతే మీకు కావాలో వాళ్ళు ఇస్తే మీకు మొన్న వచ్చింది కదా మనం నువ్వు పెట్టింది యాసిడ్సే పెట్టారు వాళ్ళు పెట్టారు. దానికి ఇప్పుడు కూడా వచ్చాయి. ఈ పక్క రాజీవ్ నగర్ పక్క వరకు కూడా వచ్చాయి.
కొత్త కాలనీ కూడా మొత్తం
రాజీవ్ నగర్ ఆ బోర్డర్ వరకు కూడా వచ్చాయి. నెక్స్ట్ కనకాలపేట ఎస్సీ విలేజ్.
అది సార్. అది టెంపరీ ఆగి ఉంటుంది సార్. అది
నీకు అందులో ఉన్నది కాకుండా కాంట్రాక్ట్ మెటీరియల్ అన్ని కూడా పెట్టించుకోమని చెప్పు.
సార్ ఆయన ఎప్పుడో వస్తారని తీసుకున్నాను సార్. ఏమో తీసుకోలేదని
కాదు, వచ్చే దాంట్లో నువ్వు పైది నువ్వు పైన చేసి కింద లేకుండా బిల్లు కూడా ఎలా చేయగలవు దీనికి?
అవును సార్. అది ఆల్రెడీ డిపార్ట్మెంట్ ఉందంటే మేము వచ్చి కంప్లైంట్ తీసుకుంటాం సార్.
ఇలాగ అయిపోయింది.
ఇప్పుడు ఆ వర్క్కి మనం ఇప్పుడు సెటిల్ చేసేసి ఇప్పుడు వచ్చిన డబ్బుని మిగతాది ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంటే నెక్స్ట్ దానికి చేయడానికి కుదురుతుందేమో.
8 lakhs ఉంది సార్.
8 lakhs.
8 lakhs ఉంది సార్ మన దగ్గర.
ఎంతెంత ఉన్నాయి ఒకటి?
ఒకటి 3 lakhs చెప్తున్నాను, 2.8 నుంచి ఉందండి. అంటే వెయిట్ని బట్టి వస్తుంది సార్. 500 kgs అయితే 2 lakhs వస్తున్నాను. మరి లైట్ వెయిట్ అయితే ఇలా ఇరిగిపోతాయేమో అని చెప్పి హెవీ అంతే.
ఇది ఏంటి? ఈ వెయిట్ ఏంటి?
ఇది ఇదే సార్.
కాదు, ఇప్పుడు మనం దీనికంటే ఇంకా హెవీ.
కొంచెం స్ట్రాంగ్గా ఉండేలా సార్.
దీనిలో కడితే ఉన్నవారు సార్,
చేస్తారు
ఉండదు మొత్తం నేలమట్టం చేసి బూడిద ఎత్తిస్తుంది.
దీనిలో కడితే ఉన్నవారు అలాగనే మరి పేర్లు కూడా పెట్టిపోతున్నారు కదా.
వాటర్ పట్టిపోరు సార్.
అంటే
ఇప్పుడు సపోజ్ దాన్ని చూడొచ్చు, 3 సరిపోతుందంటే 3, 2 సరిపోతుందంటే 2. ఇప్పుడు ఈ డ్యామేజెస్ అలాంటివి చేయించేయండి మొత్తం. దాన్ని ట్రీట్మెంట్ పెట్టి అడిగాం, మళ్ళీ నేను జీతం ఇస్తాను రమ్మని చెప్పేసి అన్నాం, వారు రాలేదు. కాదు, పక్కన పెట్టేసి చేసుకెళ్తాడు. ఇప్పుడు ఈ డ్యామేజెస్లు కానీ డ్యామేజ్ చేయకుండా మీరు పెయింట్ అవసరం అయితే పెయింట్ అయినా ఆగిపోను తప్ప కంప్లీట్గా మీరు ఏదో ఇలాగని కాకుండా దానికి కొంచెం ట్రీట్మెంట్ చేసేలాగే అయిపోతుంది. ఇది ఇంకా ఎందుకంటే మీకు కావాలి వాళ్ళు ఇస్తే మీకు మొన్న ఇచ్చింది కూడా మనం ఇవి పెట్టింది యాసిడ్సే పెట్టారు వాళ్ళు పెట్టారు. దానికి ఇప్పుడు కూడా వచ్చాయి. ఈ పక్క రాజీవ్ నగర్ పక్క వరకు కూడా వచ్చాయి.
కొత్త కాలనీ కూడా మొత్తం
రాజీవ్ నగర్ ఆ బోర్డర్ వరకు కూడా వచ్చాయి. నెక్స్ట్ కనకాలపేట ఎస్సీ విలేజ్
అది సార్. అది టెంపరీ ఆగింది కదా సార్. అది
నీకు అందులో ఉన్నది కాకుండా కాంట్రాక్ట్ మెటీరియల్ అన్ని కూడా పెట్టించుకోమని చెప్పు.
సార్ అది ఎప్పుడో వద్దారని తీసుకున్నాను సార్. ఏమో తీసుకోలేదని మీ దగ్గర వచ్చాను. వర్క్ చేస్తామండి, జీవో వస్తుంది అనుకున్నాం, రాలేదు సార్.
కాదు, వచ్చే దాంట్లో నువ్వు పైది నువ్వు పైన చేసి కింద లేకుండా బిల్లు కూడా ఎలా చేయగలవు దీనికి?
అవును సార్, అది ఆల్రెడీ డిపార్ట్మెంట్ ఉంది కనుక మేము వచ్చి కంప్లైంట్ తీసుకుంటాం సార్. ఆర్డీ గారికి రాలేదు, ఇలాగ అయిపోయింది.
ఇప్పుడు ఆ వర్క్కి మనం ఇప్పుడు సెటిల్ చేసేసి ఇప్పుడు వచ్చిన డబ్బుని మిగతాది ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంటే నెక్స్ట్ దానికి చేయడానికి కుదురుతుందేమో.